హాయ్ అండి, welcome back to my channel D S R world. నేనైతే వరలక్ష్మి వ్రతం కాబట్టి పొద్దున్నే లేచి రెడీ అయిపోయాను అనమాట. సో సిక్స్కే లేచాను, సిక్స్ థర్టీ కల్లా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా త్వరగా రెడీ అయిపోయి ప్రసాదాలు అవన్నీ కంప్లీట్ చేసేద్దామని కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా నైటే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను, ఏమేమి చేయాలి, దానికి పిండి నానపెట్టుకోవాలి కదా, అవన్నీ నానపెట్టేసుకున్నాను అనమాట. నేను ఏమేమి ప్రసాదాలు చేశానంటే పులిహోర, గారెలు, బూరెలు చేశాను. సో ప్రజెంట్ అయితే గారెలు వేస్తున్నాను. అన్నీ పిండి అన్నీ కరెక్ట్గా రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా పక్కనే బూరెల కోసము, పూర్ణాల కోసం వచ్చేసి బెల్లం తురిమేస్తున్నాను. లాస్ట్ ఫ్రైడే బెల్లం అన్నం చేశాను కదా, సో దానికి అంత పెద్ద బెల్లం తెచ్చాడనమాట మా వారు. సో దానికి అప్పుడు తురిమి ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం తురుముతున్నాను. ఇంకా మా వాడు లేచి మళ్ళీ ఇంకొక నాప్ వేసాడనమాట. మా బుడ్డదైతే ఇంకా అలానే పడుకొని ఉంది. ఈ లోపల మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి పూలు అవన్నీ గుమ్మానికి గుచ్చుగుచ్చడానికి రెడీగా చేస్తున్నాడు అనమాట. నేను అంత లోపల ముగ్గు అదంతా కూడా వేసేసుకున్నాను గుమ్మానికి. ఇంకా మా వారేమో గుమ్మానికి మామిడాకులు, బంతిపూలు ఇవన్నీ పెట్టేస్తున్నారు. ముగ్గు ఎలా ఉంది, నచ్చిందా? ఇంక ఈ లోపల మా వారు వచ్చేసి బుడదాన్ని లేపుకొచ్చేసారనమాట. రారా మమ్మీ చూద్దురా ఎలా రెడీ చేసిందా అని. లాస్ట్ వ్లాగ్ చూస్తుంటే తెలుసుంటుంది, మా పాప వెరైటీగా అడిగింది నన్ను క్వశ్చన్స్ అని. ఈసారి ఏం అడగలేదనమాట. కొంచెం వీడియో తీస్తుంటే ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇంకా మా వాడికి కూడా బాత్ చేపించేసి రెడీ చేస్తున్నాను, సాంబ్రాణి పెట్టేస్తున్నాను అనమాట. మా వాడికి కోల్డ్ అని చెప్పాను కదా, ఇది ఫిఫ్టీన్ డేస్ తర్వాత హెడ్ బాత్ చేయించాను. ఇంక ఈరోజు పండగ కదా చేపిద్దాము, ఇంకా ఎన్ని రోజులు అనేసి ఈరోజు చేయించాను. ఇంకా వాడికి పెట్టే లోపల మా పాప నాకు కూడా పెట్టండి అని అడుగుతుంది. ఇంకా ఆమె భారీ కూరలకి పెడుతున్నాం అనమాట. ఇంకా నేను ఈ లోపల లోపలికి వచ్చి శారీ డ్రేప్ చేసేసుకున్నాను కట్టుకునేసి. ఇంకా నేను ఎవ్రీ టైం పూజ చేసేటప్పుడు మా వారి చేత కొబ్బరికాయ కొట్టిస్తాను, ఆయన ఇంట్లోనే ఉంటే. సో మా వారి చేత నేను దీపాలు అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టమన్నాను. అది చాలా కష్టమైందండి ఆ కొబ్బరికాయ కొట్టడము, ఇవి టైల్స్ కూడా పగిలిపోతాయేమో అనిపించింది.
తగులుతుందా?
దగ్గుతున్నాడు చూసినాడు. స్వామికి దండం పెట్టుకోమ్మా. స్వామి నాకు త్వరగా దగ్గు తగ్గిపోవాలి అని అడుగు. స్వామి పెట్టు, దాని దండం పెట్టుకో. బే అలాగే దగ్గు తగ్గిపోవాలి స్వామి అడుగు. ఏం చేస్తున్నావు?
నాకు ఇవా, నాకు ఇవా, ఒక్కసారి నేను తీస్తా.
నీకు ఇవ్వాలా? మా వారు చూసారా ఎలా దీవిస్తున్నారో. ఆ రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ కూడా, సో అందుకే ఆ రోజు మాకు కొంచెం స్పెషల్ డే. నేనైతే నా పూజనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను.
టురం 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 టురం. మా అక్క మహాలక్ష్మి లాగా రెడీ అయిపోయింది. సో ఈ అక్క మా పక్క ఫ్లాటే అనమాట. డిచ్చుని చూస్తూ ఉంటారు కదా మా ఇంట్లో రిచికా ఫ్రెండ్ని వాళ్ళ మమ్మీ. సో పక్క ఫ్లాటే కాబట్టి సో ఫస్ట్ వాయనం నాకు ఇచ్చి బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పి పిలిచింది. నేను గబగబా చేసుకొని వచ్చి అక్క దగ్గర వాయనం తీసుకున్నాను. ఇంకా అక్క చేసిన ప్రసాదాలు అన్నీ పెట్టిందనమాట. అక్క ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసింది, అవన్నీ ఇచ్చిందనమాట. ఇంకా మా వాళ్ళకైతే నేను వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వెళ్ళాను ప్రసాదాలన్నీ. ఇంకా డిచ్చు ఏమో బుడ్డోని ఆడిస్తూ ఉంది. సో తనతో ఆడుకుంటున్నాడు కదా అని నేను కూడా కూర్చొని తినేస్తున్నాను. సో ఎంత మంచిగా ఆడిపించుకుంటుందో వాడు కూడా నవ్వుకుంటూ ఉన్నాడు అనమాట వాళ్ళ డిచ్చుతో ఆడుకుంటూ. అండ్ ఇంకొక అక్క కూడా పిలిచింది వచ్చి వాయనం తీసుకోమని. సో వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. Hello, hi, happy Varalakshmi Vratam. So ఇంకా నన్నైతే వీళ్ళిద్దరు పిలిచారనమాట, ఇందాక తీసుకున్నాను కదా. అండ్ ఈ అక్క వాయనానికి పిలిచారు. సో వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి వాయనం తీసుకుంటున్నాను. చాలా మంచిగా చేస్తున్నారు కదా అందరూ పూజలు, మంచిగా డెకరేషన్ చేసి. ఈ అక్క మాత్రం జస్ట్ కలసం పెట్టుకుంది. లాస్ట్ ఇయర్ కూడా అక్క నన్ను పిలిచింది, కలసం పెట్టుకుంది అనమాట. లాస్ట్ ఇయర్ ఇంకొక ఫోర్ తీసుకున్నాను, ఇయర్ మాత్రం టూనే తీసుకున్నాను. ఇంకా మా వారు వచ్చేసి మా యానివర్సరీ కదా అండ్ బొకే కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి ఇచ్చారు నాకు, పెప్పర్ బూట్వి మసాలా అవి. నేను ఈ మధ్య కొంచెం డ్రై ఫ్రూట్స్ మంచిగా తింటున్నాను అనమాట, గీలో వేసుకొని అలా కారం వేసుకొని. అందుకని మా వారు నాకు అదే గిఫ్ట్ చేశారు. మా వారు వచ్చేసి చక్కగా నిద్రపోతున్నారు ప్రసాదాలు అవన్నీ తినేసి. ఇది నా గిఫ్ట్ టైం అనమాట, మా పాప చేత పంపిస్తున్నాను.
డాడీ డాడీ తీసుకో తీసుకో.
మమ్మీ వాచ్ కొనింది కదా, ఎక్స్పెక్టెడ్.
నేను చూస్తా.
ఏదైతే ఓపెన్ చేస్తాను
అది చూసి ఎక్స్పెక్ట్ చేసావా, చూడకుండా ఎక్స్పెక్ట్ చేసావా?
చూడకుండానే అట్లేదేనా ఓపెన్ చేద్దాం.
అబ్బా, వాచ్ అనుకుంటున్నావా? వాచ్ కాకపోతే
అదే అదే ఉంటుంది మోస్ట్లీ.
ఇంకా మా వారైతే చూసారా గెస్ చేసేసారు. లాస్ట్ టైం కూడా ఒకసారి అలాగే గిఫ్ట్ ఇచ్చాను అనమాట, గెస్ చేసేసారు. ఏంటి అంటే దాని గురించి నేను కొంచెం ముందుగా మాట్లాడతాను అనమాట, నీకు ఎట్లాంటిది ఇష్టము అట్లాగా అనేసి, అందుకు గెస్ చేసేసారు. ఇంకా గిఫ్ట్ అయితే మా బుడ్డదే ఓపెన్ చేసింది, వాళ్ళ డాడీని ఓపెన్ చేయనీయట్లేదు అనమాట. డాడీ ఓపెన్ చేస్తాడు.
రెండు వచ్చాయా? రెండు ఏంటి? రెండు వాచ్లా?
రెండు వాచ్లు ఎందుకు వస్తాయి నాకేం తెలుసు, చూడు నువ్వే, స్ట్రిప్ అయి ఉంటుంది అది.
స్ట్రిప్ ఒకటే. అంతే కదా రిషి, నేను చేస్తాను. ఒక స్ట్రిప్ తీయి.
అసలు ఈ వాచ్ ప్లాన్ ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నాను. బట్ ఈయనకి ఇష్టం లేదు, నాకు వద్దు అని అన్నారనమాట. కొన్ని మాటల్లో నాకు నచ్చట్లేదు వద్దు అన్నారు. బట్ కొద్ది రోజుల నుంచి ఎందుకు అంటున్నారనమాట తీసుకోవాలి అని చెప్పి చూసి కార్ట్లో యాడ్ చేస్తున్నాడు అమెజాన్ కార్ట్లో. మరి ఏం తీసుకోలేదు అంటే అంత పెట్టి నాకు అవసరమా, నాకు వద్దు అనేసి కామ్గా అయిపోయాడు. అది కార్ట్లో అలానే ఉంచాడు అనమాట. నేనేం చేశాను, దాన్నే ఇంకా సెలెక్ట్ చేసేసుకున్నాడు కదా అని చెప్పి దాన్నే నేను తీసుకున్నాను అనమాట. సో మా యానివర్సరీకి అది ప్రజెంట్ చేశాను. ఇంక ఇంతే అండి నా వ్లాగ్. మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. Thank you for watching my video.